తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ తాండూర్ పట్టణంలో గల శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ తరఫున రాఖీ పండుగను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలో గల పలు ప్రభుత్వ కార్యాలయాల్లో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి స్వప్న పరిమళ్, municipal commissioner Vikram Simha Reddy, tahsildar K Darasingh, division sub S T O R Venkataramana, M P D O office, bus depot manager K Suresh Kumar, M E O మండల అధికారి ఆఫీస్, రక్షక భట నిలయాలను సందర్శించి మన సాంప్రదాయాలను తెలియజేస్తూ పాఠశాల యాజమాన్యం అయినటువంటి పాఠశాల చైర్మన్ ద్యావరీవిష్ణువర్ధన్ రెడ్డి నేటి బాలలే రేపటి పౌరులని, మేము మీకు రక్ష, మీరు మాకు రక్ష, మనమందరం దేశానికి రక్ష అని మాట్లాడుతూ, అలాగే కరస్పాండెంట్ పట్లోళ్ళ సర్వోత్తం రెడ్డి సోదర సోదరీమణులను ఒకరికి ఒకరు రక్షాబంధనాన్ని కట్టుకొని అండగా ఉంటామని భరోసా ఇస్తూ సోదరి కట్టే రక్ష బంధ బంధన దారాలు అనురాగాల మొక్కలు తొడిగి ఆప్యాయత అనే కుసుమాలు వికసించి వాత్సల్య పరిమళాలు వెదజల్లుతాయని మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Happy Rakshabandhan.
పై పైకనండి.
మండల్లో ఈ విలేజ్లో అంటే కూడా రికార్డు యాభై నాలుగు నుంచి కూడా రికార్డ్స్ ఉంటాయి. అదేవిధంగా ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం.
చెప్పారో దాని మంచి ఏంటో చెడు ఏంటో అది తెలుసుకోవాలి. తెలవకపోతే ఒకటికి రెండు సార్లు అడగాలి. అర్థమైందమ్మా? ఎందుకంటే ఇవన్నీ మీకు నేను చెప్తున్నా అంటే నేను నాకు చదువుకునే సమయంలో చదివించే లేక స్తోమత లేక మేము ఇలా ఉన్నాం. ఇప్పుడు మీకు చదువు చదివిపించే స్తోమత మీ ఫాదర్ మదర్కు ఉంది, చదివిపిస్తున్నారు. సో ఆ చదువుని సార్థకం చేసుకోండి.
వాళ్ళు చెప్తే వాళ్ళు తెలుసుకుంటారు.
నా పేరు తారాసింగ్, నేను ఎంఆర్ఓ. మీకు కావాల్సిన మీకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అవసరం ఉంటాయి కదా, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇంకా మీకు అవసరం పడకపోవచ్చు. టెన్త్ క్లాసా?
Yes, tenth class.
Tenth తర్వాత మీరు ఇంటర్ పోయేటప్పుడు అవి అవసరం ఉంటాయి.
Tenth క్లాస్లో కూడా అవసరం పడుతుంది.
Caste income, local certificate, residence certificates మా నుంచే ఇష్యూ అవుతాయి మీకు కావాల్సినవి. అవే కాకుండా భూములకు సంబంధించిన ప్రతి పట్టా పా పట్టదారు పాస్బుక్స్ ఇవ్వాలన్నా, ఏ రైతుకు ఏ సర్వే నెంబర్లో ఏ విలేజ్లో భూమి ఉంది అంటే
వారి మనసును దోచుకొని అలాగే ఒకరికొకరు మనమందరం రక్షణతో ఉండి మన దేశానికి కూడా రక్షణతో కల్పించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా నేను అడ్వాన్స్ హ్యాపీ రక్షాబంధన్ తెలియజేస్తూ wish you all the best. మీరందరూ టెన్త్ క్లాస్లో టాపర్స్ రావాలి, ఎవ్వరు టెన్ బై టెన్కి తక్కువ ఎవ్వరు రావద్దని చెప్పేసి మీ టాలెంట్ స్కూల్ని పేరు మార్చేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Wish best of luck. This is my small.
ఇంకొక టీచర్.
మొత్తం డేటా ఉంటుంది ఇప్పుడు.
సో ఏ ఇన్సిడెంట్ తప్పు వచ్చినా కూడా దాన్ని చేంజ్ చేయాలంటే
ఇక్కడనే మళ్ళీ అంటే స్కూల్స్ అన్నీ మా అండర్లో ఉంటాయి.
మనకి ఎన్నోసార్లు సార్ హెల్ప్ చేసి.
ఏ స్కూల్ ఏ వర్క్ ఉన్నా ఇక్కడనే జరుగుతుంది అన్నమాట.
First of all, I wish you a happy advance Raksha Bandhan from Sri Krishna Talent School.
I'm uh, I'm very happy to madam, okay, uh, to the chairperson madam. She has given an opportunity, right? She has explained very excellently about the Raksha Bandhan importance. So uh, the relation between Shivaji and her mother, Shivaji has become great, okay, because of her.
పురుషోత్తంని చూసి కూడా అలెగ్జాండర్ వదిలేసిండు ఏమి చంపకుండా. అంటే ఆ రక్షకి ఎంత మ్, మనకి ఆ, ఆ రక్ష వల్ల ఎంత ఉం- ఉంది అనేది మనం కూడా గ- చూడాలి. ఆ ర- ఆ రక్షాబంధన్ వల్లనే ఆయన ప్రాణం కూడా నిలిచింది. అలాగే హుమాయూన్ చక్ర అదే రక్షతోని రాముడు విజయం సాధించి రావడం జరిగింది. అలాగే బలి చక్రవర్తిని ఓడించడానికి.
Okay, ma'am.